చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది మలక. మన వీడియోలు ఇంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు గొర్రెల వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పని లేక తీస్తలేను. ఇక్కడ వర్షాలు పడినాయి మాకల్లా. ఏడన్నా గొర్రెలు పోని చోటక, ఎక్కడన్నా గొర్రెలు తొక్కని చోటకు పోతే ఈ విధంగా అయితే గడ్డి పడే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి గడ్డి గొర్రెలు తొక్కని చోట కాడ ఏడన్నా శమకలు, ఇక్కడ మా ఊర్లో అయితే శమకలు అంటారు. ఆ శమకలు మేపితే కానీ పొద్దుమూకులు మేపేది ఒక ఎత్తు, ఒక గంట 2 గంటలు మేపేది ఒక ఎత్తు ఫ్రెండ్స్. పొద్దుమూకులు మేపిన 2 గంటల తిన్నంత కానీ తినవు, ఎందుకంటే అక్కడ ఎటువంటి గొర్రె ఫెయిల్ అయిపోతుంది కాబట్టి గొర్రెకి గడ్డి అంటుతుంది. Welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వచ్చిన పండగ. ఈ గడ్డి ఏ విధంగా ఉన్నది, ఈ మలక చెప్తుంది చూడండి. గొర్రెలు ఎలా మేస్తున్నామో, గొర్రెలు ఎక్కడోళ్ళు ఎక్కడ నిలబడినాము. మొత్తం ఇడుచుకొచ్చేసినాం ఇక్కడ. ఇది కులమాల ఒరిమాల అంటారు. ఈ కులమాల ఒరిమాలలో ఈ విధంగా ఉంది మలక. మొన్న మొన్న వర్షం పడిన దానికి అదంత పచ్చగా అయింది అయితే గొర్రెలకి చాలా మర్యాద. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది గడ్డి. ఇలాంటి గడ్డి ఒక 20 రోజులు మేస్తే కానీ మాకు సరిపోతుంది. ఎందుకంటే ఈ ముంగారు గడ్డి మిస్ అయింది. మామ ఆడవా. ముంగారు గడ్డి అయితే మా గొర్రెలు అయితే మేయలేదు. బట్ ఇప్పుడైతే పర్లేదు, దొరికింది. మేస్తున్నవి, బాగా మేస్తున్నాయి, కడుపు నిండా తింటున్నాయి గొర్రెలు. ఈ గొర్రెలు ఈ విధంగా మేసే వలన మాకు రెండు రకాలుగా బాగుంటవి. గొర్రెలు తిప్పుతాయి ఒకటి, గొర్రెలు ఏమన్నా ఎన్నైన గొర్రెలు పిండాలు పెంచుతాయి, ఏ రోగము ఉండదు. ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తిప్పి రాసి పెట్టుకునండి. కులమాల ఒరిమాల అంటారు. మడికట్లు, కులమాల మడికట్లలోన మలకలు, గడ్డి మలక, బుడల మలక, తుంగ మలక ఉండదు ఫ్రెండ్స్. ఎక్కడ గొర్రెలు ఎక్కడ, ఎక్కడ గొర్రెలు ఎక్కడ, భలే మేస్తున్నాయి మా గొర్రెలకైతే. ఉంటాను మళ్ళా, లైక్ చేయండి.